కాంగ్రెస్ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు హాసిని వర్మ ఆదేశాలతో మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు కాండవ గాయత్రి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భోగి మంటలు వేసి మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో మొదటి ఇద్దరు విజేతలకు డీసీసీ అధ్యక్షులు వర్మ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. పోటీల్లో పాల్గొన్న వారికి కన్సలేషన్ బహుమతులు కూడా అందజేశారు. భీమిలి ఇన్ఛార్జ్ రామకృష్ణ అందరికీ మిఠాయిలు పంచిపెట్టి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావు, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రియాంక దండి, దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెవి సూర్యనారాయణ, సీనియర్ నాయకులు రజియా బేగం, ఫర్వీన్ ఖాన్, రజియా బేగం, గవర వెంకటరమణ, మాకెర లక్ష్మి, వరలమ్మ, విజయ్ చంద్ర, అప్పారావు, భోగవరపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో 28వ వార్డు అధ్యక్షుడు గుర్రం కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! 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 జై కాంగ్రెస్!